బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ బైపాస్ రోడ్డులో నూతనంగా నిర్మించిన దర్శి లక్ష్మీనారాయణ పద్మావతి ఫంక్షన్ హాల్ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఫంక్షన్ హాల్ యజమాని దర్శి బాలనరసింహారావు దంపతులు లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా అర్చకులు స్వామి అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలను ప్రత్యేకంగా అలంకరించిన మండపంలో కొలువు తీర్చారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి వేదమంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామి అమ్మవారి కళ్యాణాన్ని శాస్త్రోక్తంగా జరిపారు. ఈ సందర్భంగా పలువురు అతిరథ మహారథులు, రాజకీయ ప్రముఖులు, ఆర్యవైశ్య ప్రముఖులు కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామి అమ్మవారి కళ్యాణాన్ని తిలకించి తరించారు. ఈ సందర్భంగా ఫంక్షన్ హాల్ యజమాని దర్శి బాలనరసింహారావు మాట్లాడుతూ బుచ్చి నగర పంచాయతీలో అధునాతన సౌకర్యాలతో ఫంక్షన్ హాల్ను ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం నిర్వహించామన్నారు. ప్రజలు ఫంక్షన్ హాల్ను సందర్శించి సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బుచ్చి నగర పంచాయతీ చైర్పర్సన్ మొర్ల సుప్రజామురళి, శుభమస్తు షాపింగ్ మాల్ అధినేత బయ్యా వాసు, పిఎన్ఆర్ అధినేత పేర్ల సీతారామరావు, కోదండరామస్వామి ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త దొడ్ల మురళీకృష్ణారెడ్డి, జొన్నవాడ దేవస్థానం మాజీ చైర్మన్ పుట్ట లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు, పలువురు కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
ఓం చంద్రాయ నమః, ఓం చంద్రలోకాయ నమః, ఓం జగద్భుజాయ నమః, నమః శివకర్యే నమః, సత్యే నమః, విమలాయ నమః, విశ్వజన్యే నమః, పుష్ట్యే నమః, గాయత్రీనాథ్యే నమః.
బ్రహ్మనిలయాయ నమః, వరారోహాయ నమః, యశస్వినే నమః, వసుంధరాయ నమః, ఉదరకాయ నమః, హరణ్యే నమః, ఓం హేమమాలిన్యే నమః, ఓం ధర్మాయ నమః, ఓం శివాయ నమః, ఓం హిరణ్యప్రాకారాయ నమః, ఓం సముద్రతనయాయ నమః, ఓం క్షయాయ నమః, ఓం మంగళాదేవ్యే నమః, ఓం విష్ణుభక్తస్థాయ నమః, ఓం విష్ణుభక్తే నమః. ధూపమాగ్రాపయామి సాక్షాత్రం ప్రియో గృహామంగళం దైవం త్రైలోక్యం త్రిలోకః దర్శయామి. ఓం భద్రస్వః సత్యవిధర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యమృతేన పరిసంపయామి. అమృతమస్తు అమృతానస్తమసి యదాసత్య యదామాఘనాదయేన కష్టేకపదే పరదో పదే పదైవేద్యం. ఓం పరబ్రహ్మణే స్వాహ. మధ్యమధ్యే మధురపానీయం తాంబూల శ్రవణానంతరేణ శుద్ధ ఆచమనం సమర్పయామి ఇది నమస్కరోమి. దివ్యమంగళ నీరా నీరాజనానంతరేణ శుద్ధ ఆచమనం సమర్పయామి. నమస్కరోమి. రక్షాం ధారయామి. శ్రీమద్రమారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, లక్ష్మీ నరసింహ గోవింద, లక్ష్మీ క్షీర సముద్ర.
శివే సర్వార్థసాధకే. నృత్యం దర్శ మూషికానారోహయామి.
ధ్యాన ఆవాహనాది షోడశోపచారపూర్వకేణ
కోమలకరైరార్ద్రాక్షతారోపణం కన్యాదా
లోకరక్షణ హేతునా పంచలోక్యం మంగళం
లోకరక్షక హేతునా
మాంగళ్యధారణ ముహూర్త
నిహితస్రూపః
సత్యేవ కామస్య తృప్త్యాని అంతే సత్యం చంద్రమానః
దక్షో ఆదిత్య సత్యమోమితి
ఆపస్తత్సత్యమాభవన్ దశో యజ్ఞస్య దక్షిణా
ఓం శవో మే కామః సమృద్ధ్యతా
మేకామస్సమర్థత
ప్రియార్థతా ఇంద్రో మే కామః.
దీర్ఘమాయుర్వేనామద్వయంతశరణేన ఆత్మానం భవతి శతమిజహంతి దీర్ఘమాయుః.
ఆఘనేతే పరాగనేతే సర్వారోహం విశ్వామి.
వాద్యం
నమో నమో భవతి
రాజమానోరుహాన్ కేతు సంసామే అగ్రే భాగం దేవేభ్యో
భాగం దేవేభ్యో వృతాధ్యాయం పునర్నమా
లక్ష్మీనారసింహదేవతా పరిపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
తథాస్తు. కామస్య తృప్తిమానందం తస్యాగ్నే
కామస్య తృప్తిమానందం తస్య పర్యాప్త్యానంతరాయాయ సర్వస్తోమోదరాత్సవుత్తమర్భవతి స్యాప్త్యై సర్వస్య దిక్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జగన్నాం రూపమన్నస్య యదశ్రీశ్రయతామయీం యదాహమస్య అసుభక్తస్యై పుమాన్
భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం అశ్వత్థేవ జననం వర్ణేవ వదతి కృతా ఓషధిరస్తాదదే
నశ్యతి పురాజీ దుర్గో యథా
యథాశతయः సంగచ్చन्ते రాజానः సవితామివ
తస్య రుచ్యతే భిషగ్రక్షోహానీవ కాచనః.
నిష్కృతిర్నామ వా మాథాథ.
స్వామివారి లక్ష్మీనారసింహ దర్శి బాలనరసింహారావు అలాగే వెంకట శిరీషారావు. ధ్రువంతేవ బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువోహేన హవిషాః తస్మై బ్రహ్మణ బ్రహ్మాయాః ఆయుః కీర్తిం ప్రశాంతి. నారసింహస్వామి వారి సంపూర్ణ అనుగ్రహ కరుణా కృపా కటాక్ష వీక్షణ ప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు.
అందరికీ నమస్కారాలు. నా పేరు దర్శి బాలనరసింహారావు. ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం గ్రామంలో బైపాస్ రోడ్లో దర్శి లక్ష్మీ నరసయ్య పద్మావతి కళ్యాణ మండపం ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈరోజు దానిలో భాగంగా లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అత్యంత వైభవంగా అందరూ కూడా చేయడం జరిగింది. అర్చకులు ఈరోజు చాలా అద్భుత అద్భుతంగా నరసింహస్వామి కళ్యాణాన్ని ఏకాదశి రోజు ఈరోజు చాలా బాగా అంటే వచ్చిన అందరూ కూడా వాళ్ళ యొక్క మనసుల్ని రంజింపజేసినట్టు చేశారు. అదేవిధంగా ఈరోజు ఈ దర్శి లక్ష్మీ ఫంక్షన్ హాల్ని ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి బుచ్చి చైర్ చైర్పర్సన్ సుప్రజా మురళి గారు, అదేవిధంగా మాజీ జొన్నవాడ చైర్మన్ పుట్టా సుబ్రహ్మణ్య నాయుడు గారు, పిఎన్ఆర్ బాత్వేర్ అధినేత పేర్ల సీతారామరావు గారు, అదేవిధంగా శుభమస్తు షాపింగ్ మాల్ మరియు పెరుమాళ్ సిల్క్స్ అధినేత బయ్యావాసు గారు, అదేవిధంగా లోకల్ అయినటువంటి మున్సిపల్ కార్పొరేటర్లు అందరూ కూడా ఈరోజు ఈరోజు కార్యక్రమానికి రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా మా దర్శి లక్ష్మీ పద్మావతి కళ్యాణ మండపం తరఫున వాళ్ళకి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మీ మెయిన్గా చెప్పదలుచుకుంది ఏంటంటే ఈరోజు ఈ కా ఈ మండపం ప్రతి ఒక్కరికి కూడా తక్కువ రేటుకి అందుబాటులో ఉండే విధంగా మనం దీన్ని తీర్చిదిద్దడం జరిగింది. అదేవిధంగా ఆధ్యాత్మికమైన చిన్న చిన్న కార్యక్రమాలు కానీ, అదేవిధంగా మినీ ఫంక్షన్లు కానీ, బర్త్డేలు కానీ, ఇట్లా చిన్న చిన్న కార్యక్రమాలన్నీ కూడా చాలా అద్భుతంగా మా మండపం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మా మండపాన్ని ఒకసారి విజిట్ చేయవలసిందిగా కోరుకుంటూ, అందరూ కూడా సద్వినియోగం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.